BRS MLA Harish Rao Telangana హైకోర్టులో క్వాష్ పిటిషన్ దాఖలు చేశారు. పంజాగుట్ట పిఎస్లో తనపై నమోదైన కేసును కొట్టివేయాలని పిటిషన్లో పేర్కొన్నారు. రాజకీయ కక్షతోనే తనపై కేసు నమోదు చేశారని పిటిషన్లో హరీష్ రావు కోర్టుకు వివరించారు. నిరాధార ఆరోపణలు చేసి సంబంధం లేని కేసులో ఇరికించారని హరీష్ రావు పిటిషన్ వేశారు. ఇక తనను అరెస్టు చేయకుండా పోలీసులకు ఆదేశాలివ్వాలని హరీష్ రావు కోర్టుకు విజ్ఞప్తి చేశారు. సిద్దిపేటకు చెందిన చక్రధర్ గౌడ్ ఫిర్యాదుతో డిసెంబర్ 1న హరీష్ రావుపై పంజాగుట్ట పిఎస్లో కేసు నమోదైంది. తనపై నమోదైన కేసుని క్వాష్ చేయాలంటూ కూడా హైకోర్టులో పిటిషన్ వేశారు బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు. తెలంగాణ హైకోర్టులో క్వాష్ పిటిషన్ దాఖలు చేశారు. పంజాగుట్ట పిఎస్లో తనపై నమోదైన కేసును కొట్టేయాలంటూ కూడా పిటిషన్లో ఆయన పేర్కొన్నారు. రాజకీయ కక్షతోనే తనపై కేసు నమోదు చేశారంటూ హరీష్ రావు కోర్టుకు తెలిపారు. నిరాధార ఆరోపణలు చేసి సంబంధం లేని కేసులో ఇరికించారని హరీష్ రావు పిటిషన్లో తెలిపారు. తనను అరెస్టు చేయకుండా పోలీసులకు కూడా ఆదేశాలు ఇవ్వాలంటూ కూడా హరీష్ రావు కోర్టుకు విజ్ఞప్తి చేశారు. సిద్దిపేటకు చెందిన చక్రధర్ గౌడ్ ఫిర్యాదుతో డిసెంబర్ 1న హరీష్ రావుపై పంజాగుట్ట పిఎస్లో కేసు నమోదైంది.